మేడ్చల్ మండలం గుండ్లపోచంపల్లి జెడ్పీ హైస్కూల్లో నిర్వహించిన మున్సిపల్ కమిషనర్ వి రాములు పదవి విరమణ మేడ్చల్ మండలం గుండ్లపోచంపల్లి జెడ్పీ హైస్కూల్లో నిర్వహించిన మున్సిపల్ కమిషనర్ వి రాములు పదవి విరమణ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటల రాజేందర్. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పట్లోల విక్రమ్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వికే మహేష్, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్, సీనియర్ నాయకులు మల్లికార్జున్ గారు, రమేష్, శివ, మురళి తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తూ కరీంనగర్లో దాదాపు ముప్పై ఒకటిన్నర సంవత్సరాలు, ఇక్కడ మూడు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసి రిటైర్మెంట్ అవుతున్న సందర్భంగా రాములు గారికి, వారి సతీమణి ప్రమీల గారికి శుభాకాంక్షలు. వీరు గతంలో వీరు గతంలో నేను మంత్రిగా ఉన్ననాడు ఒక మంచి ఆఫీసర్గా వారికి అవార్డు నా చేతుల మీదనే ఇవ్వడం జరిగింది. రాములు గారు చూడ్డానికేమో యువకులు లెక్కున్నాడు, కానీ రిటైర్మెంట్ తప్పదు కాబట్టి తప్పదు కాబట్టి వారు ఇంకా ఆరోగ్యవంతంగా ఉండి అనేక రకాల సేవలు అందించేటువంటి భాగ్యం కలగాలని చెప్పి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రిటైర్మెంట్ అనేది మనిషికి ఎప్పుడు ఉండదు. ఒక పర్టికులర్ డ్యూటీకి సంబంధించిన రిటైర్మెంట్ తప్ప మిగతా అన్ని పనులు యథావిధిగా కొనసాగించేటువంటి ఆస్కారం ఉంటుంది. ముప్పై ఐదేళ్ళుగా ప్రభుత్వంలో అంచెలంచెలుగా అనేక హోదాలు నిర్వహించి ఆ అనుభవం వారికి ఉన్న.